మే పద్నాలుగు మే నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నాలుగు వందల ఎనభై తొమ్మిదవ భాషణం. దర్శనార్థులు కొందరు ఆత్మను సాధించే మార్గాన్ని అడిగారు. భగవాన్ అన్నారు, మనస్సును నిలిపి అదేమో విచారించమని ప్రారంభ దశలోని సాధనకి సలహా. ఇంతకు మనస్సు అంటే ఏమి? అది ఆత్మ ప్రసరింపజేసిందే. అది ఎవరికి గోచరిస్తుందో, అది ఎక్కడ పుడుతుందో చూస్తే దాని మూల కారణం నేను భావన అని తెలుస్తుంది. ఇంకా లోతుకు పో, నేను భావన అదృశ్యమై అనంతంగా విస్తృతమైన ఆత్మ చైతన్యం మిగులుతుంది. దానినే హిరణ్య గర్భం అంటారు. దానికి పరిధులు కల్పిస్తే వ్యక్తిగా గోచరిస్తుంది.
సింపుల్, ఒక రెండు ఒక రెండు నిమిషాల్లోనే చెప్తాను. కొంతమంది భగవాన్ రమణుల దగ్గరికి వెళ్ళి, స్వామి ఆత్మను సాధించే మార్గం ఏమిటి అని అడిగారు. చాలామంది అడిగే ప్రశ్న అదే. భగవాన్ అన్నాడు, మనస్సును నిలిపి అదేమో విచారించమని ప్రారంభ దశలోని సాధకునికి సలహా ఇస్తాను. అయ్యా, నీవు భగవంతుణ్ణి శోధించాలి, ఆత్మను శోధించాలంటే బాహ్య ప్రపంచంలో నువ్వు శోధన చేయద్దు. బాహ్యంలో ఏది లేదు, అంతా ఉన్నది నీలోనే. దేవుణ్ణి అన్వేషణ ఎక్కడ సాగాలండి? నీలో సాగాలి. అలా నీలోనే ప్రారంభం చేసి, ఇంతకు మనసంటే ఏమి? మనసే, మనసే ముఖ్యమైనది. అది ఆత్మ ప్రసరింపజేసేదే. ఏమండి? ఆత్మ ప్రసరింపచేసేదే మనస్సు. నీ ఉన్నావు, నీ ఉన్నప్పుడు నీ నీడ కూడా ఉందా లేదా? నీ నీడ కరెక్టా, నీవు కరెక్టా? రెండు కరెక్టేనా? రెండు కరెక్ట్ అంటే ద్వైతి, ఒకటే కరెక్ట్ అంటే అద్వైతి. నీడ ఉందా? రెండు కరెక్టేనా? ఉందా లేదా? అది తప్పంటే ఇది రాబాకండి. నీడ ఉందా లేదా అంటే ఉంది, రెండు కరెక్టేనే ఆమెనింది. ఏనైనా రెండు కరెక్టేనా?
నేను ఉంటే అర్థం.
నీడ ఉంటే నువ్వు పట్టుకోగలవా? నీడ ఉంది కదా, పట్టుకోగలవా? నీడ ఎప్పుడూ ఒక్క స్థాయిలోనే ఉందా, పెరుగుతూ తరుగుతూ ఉందా? మరి నువ్వు నీవు ఒకే స్థాయిలో ఉన్నావు, నీ నీడ మాత్రం పొద్దునట్టే తాటిమాను అంత పొడవుంది, మధ్యాహ్నం పొట్టిదైపోయింది. ఇప్పుడు చెప్పండి, నీడ ఉన్నదా లేదా? తరుగుతూ పెరుగుతూ ఉండి ఉండనట్టుగా ఉండేది అబద్ధం.
అయితే ఉందే ఉంది, కనబడుతున్నది కానీ నిజం కాదు. బాగరై, నీవు పొద్దునట్టే ఇరవై ఐదు మీటర్లు ఏమైనా పెరిగావా? మధ్యాహ్నం ఐదు అడుగులకు తగ్గిపోయావా? లే. నీ నీడ పొద్దున పెరిగిపోయింది, మధ్యాహ్నానికి ఇంతే ఉంది. నీడ తొలగుతూ పెరుగుతూ ఉంది, కానీ నీవు అలానే ఉన్నావు. కాబట్టి నీవు సత్యం, నీ నీడ అబద్ధం. ఆత్మ సత్యం, ఆ నీడ లాంటి మనసు అబద్ధం. మరి ఉంది, నీడలాగా ఉందయా, నిన్ను పట్టుకోవచ్చు, నిన్ను పట్టుకొని కట్టేయచ్చు నీడనే. అందుకని రమణ భగవానులు చలపతి హాయిగా పడక వేశాడు. ఏమన్నాడంటే, నీ నీడను ఒక వ్యక్తి నీడను పట్టుకోవాలనుకున్నాడట. నీడను పట్టాలి ఈరోజు అనుకున్నాడు. అలా నిలబడ్డాడు. ఆయన నీడ ఉంది కదా, పక్కన గోతి లోడమన్నాడు. వాడు లోడాడు. ఒక వ్యక్తి, నా నీడ గోతిలో పడింది కదా, పడింది సార్, ఇప్పుడు మట్టి అన్నాడు. మట్టిలో వస్తే నీడ ఎక్కడ ఉంది నైనా? సార్ నీడ పైకి వచ్చే. అబ్బో, నీడను పట్టగలవా? మరి ఉంటే పట్టాలి కదా. నీడ నిజమైతే నువ్వు పట్టాలి కదా. అది అక్కడ గోతిలో ఉన్నది ఇంతకు ముందు, పూడిస్తే పైకి వచ్చింది. కాబట్టి నీడ అబద్ధం. ఎందుకంటే ఉన్నదో లేదో చెప్పలే, ఉన్నట్టుగా కనిపిస్తుంది, పట్టదామంటే దొరకడం లేదు. కాబట్టి నీడ అబద్ధం. ఆ రకంగా ఆత్మ నిజం, దాని నుంచి వచ్చే నీడ నీ మనసు అబద్ధం. ఇప్పుడు అర్థమైందా? మనసును సులభంగా పట్టుకున్నారా? మనసు లేదా? ఉంది, పట్టగలవా? లేదు. పెరుగుతా ఉంది, తరగతా ఉంది. ఏనైనా ఆనందంగా ఉంటే, ఏనైనా మంచి ఆనందంగా ఇంకో కొడుకు బాగా పాస్ అయ్యాడు, మంచి మార్కులు వస్తే ఆనందంగా ఉంటాం. నా నాన్న రారా బుజ్జి కన్నా, నా కొడుకు బంగారం అయ్యా, ట్వంటీ ఫోర్ క్యారెక్టర్ దుబాయ్ నుంచి తెప్పించాడు భాస్కర్. వాడు కానీ ఏదైనా చెడు పని చేసినాడు అనుకో, నా కడుపులో చెడబుట్టినాడు, మా వంశంలో పుట్టాల్సినాడు కాదు, ఎదవా. చూసారా బిడ్డలు కొంచెం నిన్న పేపర్లో చూడండి, కలకత్తాలో ఒక బిడ్డ స్కూల్ సెలవు పాపం కురుకురేలు ఏదో ఒక ప్యాకెట్ ఎత్తుకున్నాడు. ఆ షాప్ బొంకైనా పట్టుకున్నాడు. ఏయ్ ఎందుకురా దొంగిలించా? తాత నేను తీసుకునింది నిజమే, డబ్బులు లేదు, మళ్ళీ వచ్చి నీకు డబ్బులు ఇద్దామని అనుకున్నాడు. తెలివిగా చెప్పాడు. వాడు అంతటితో నాలుగు డబ్బులు వేసి పంపించేస్తుంటే పోయిండేది. వాళ్ళ తల్లిని పిలవనంపించి నీ కొడుకు దొంగతనం చేశాడు అని ఆ తల్లికి బాధ కలిగింది. నాలుగు మందలించింది కొడుకుని, ఏమిరా అలా చేసి. వాడు ఆ ఇంట్లో పురుగుల మందు తాగి చచ్చిపోయాడు.
పేపర్లో వేశారు చూడండి, నిన్న ఈరోజు పేపర్లో, నిన్న పేపర్ అనుకుంటాను. నేను మళ్ళీ వెళ్ళి డబ్బులు ఇద్దాం అనుకున్నాను, మా అమ్మాయి ఏం లేదు, షాప్ పైన ఏం లేదు. ఎంత సెన్సిటివ్గా ఉన్నారు చూడండి, ఆ బిడ్డ ఎంత సెన్సిటివ్గా ఆలోచన చేసి చెప్పలేం. ఇంత రకంగా ఉన్నారు పిల్లలు. కాబట్టి బిడ్డ యొక్క మనసును కనుగొని కూడా మనం చూడాలి. అలా ఆ ఆత్మ యొక్క నీడ నేను ఆ మనసును అది ప్రసరింపజేస్తుంది ఆత్మ. అది ఎవరికి గోచరిస్తుందో, అది ఎక్కడ పుడుతుందో చూస్తే దాని మూల కారణం నేను. ఈ మనసు ఎక్కడ పుడుతున్నది విచారించండి. చూడగా చూడగా నేను అక్కడి నుంచి పుడుతున్నది. నేను అనే మూల స్థానములో నుంచి మనసు పుడుతూ ఉన్నది. నేను దగ్గరికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే ఇంకా లోతుకు పో, నేను భావన కూడా అదృశ్యం. మనస్సు నుంచి నేను అహం అక్కడికి వెళ్ళాం. అక్కడకు కూడా వెళ్తే అది కూడా అదృశ్యం అయిపోయింది. ఆ నేను కూడా అదృశ్యం అయిపోయింది. అది కూడా అదృశ్యమై అనంతంగా విస్తృతమైన ఆత్మ చైతన్యం. అది రమణ భగవాన్ చెప్పింది. నేను దేవుణ్ణి ఎలా వెతకాలి ప్రభు అని అంటే సులభంగా చెప్పాడు. అయ్యా, నీ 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 మనసు అంటే ఏమిటో విచారణ చెయ్యి. ఆ విచారణ చేయగా చేయగా మనసు నేను అన్నటువంటి స్థానంలో నుంచి పుడుతూ ఉన్నది. నేను మీ సులభంగా అర్థమవుతుందండి. ప్రశాంతంగా కూర్చోండి. ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? నేను అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడికే నీకు బాహ్య ప్రపంచం మర్చిపోతావు. మనం అంత చెయ్యం కానీ ఆలోచన ఎక్కడి నుంచి వస్తున్నది అంటేనే నేను లోకి వెళ్తుంది. ఆ నేను అన్న స్థాయిలో ఇక బాహ్య ప్రపంచం గుర్తులేదు నీకు, అయిపోయింది, నీ కాన్సన్ట్రేషన్ కుదిరిపోయింది. ఇంకా లోతుకు వెళ్తే ఆ నేను కూడా అదృశ్యమై అనంతమైన ఆత్మ చైతన్యం ఆనందకరంగా ఉంటుంది. అప్పుడే జగత్తంతా మరిచి వాళ్ళు ఆ ఆనంద సాగరములో ఓలలాడుతూ ఉంటారు. అదే ఆత్మ చైతన్యం, అదే ఆత్మ దర్శనం, అదే మోక్తి, ఆ ముక్తి, అదే మోక్షం అని భగవాన్ అనంతంగా విస్తృతమైన ఆత్మ చైతన్యం మిగులుతుంది. దానినే హిరణ్య గర్భ అని అంటారు పురాణాలలో. దానికి పరిధులు కల్పిస్తే వ్యక్తి ఆ రకంగా అనంతమైన ఆత్మ చైతన్యం నేను అనే స్ఫురణ, నేను అనే స్ఫురణలో నుంచి అనేక రకాల ఆలోచనలు, ఆ ఆలోచనలు కలిగిన ఈ ఈ ఫిజికల్ బాడీ, ఈ కనబడే ఆకారం నేను అనుకోవడమే అజ్ఞానం, అదే అహంకారం అని భగవాన్ మనసును గురించి, ఆ చేరే పద్ధతిని గురించి సులభంగా మనకు బోధ చేశాడు. హరి ఓం తత్సత్.